Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని జంబువారిపల్లికి చెందిన RTC Babu, A P R T C state employees union Balaramamurthy, depot secretary Karunakar వారి ఆధ్వర్యంలో రాయప్ప ఏడీసీ కుప్పం డిపోలో పనిచేస్తూ పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొని గజమాలతో, దుశ్శాలువాలతో సత్కరించి భావోద్వేగానికి గురి అయిన ఆర్టీసీ బాబు గత ముప్పై సంవత్సరాలుగా రాయప్ప ఏడీసీ ఆర్టీసీ డిపోలో పనిచేస్తూ విరమణ పొందారు. ఈ పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్టీసీ బాబు జి రమణ మాట్లాడుతూ, రాయప్ప ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లను, స్టాఫ్ అందరినీ తన సొంత బిడ్డల్లాగా చూసేవాడని, ఎలాంటి తారతమ్యాలకు రాయప్ప సార్ దగ్గర చోటు లేదని, క్రమశిక్షణతో మమ్మల్ని అందరినీ నడిపించారని, ముప్పై సంవత్సరాలు డిపోకు మంచి పేరు తీసుకొచ్చారని, ఎవరిని నొప్పించే బాధించే మనసు రాయప్ప సారికి లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ స్టేట్ నాయకులు Balaramamurthy, depot secretary Karunakar, G Ramana, B Shivakumar, L J Kumar, driver Devarajulu, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసిన డిఎం గారికి, సిఐ గారికి, ఎంఎఫ్ గారికి, అలాగే నాతోటి ఉద్యోగస్తులకి నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రాయప్ప సార్ గారి రిటైర్మెంట్ రిటైర్మెంట్ ఫంక్షన్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం. మన రాయప్ప సార్ గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఎందుకంటే ఆయన ప్రతిదీ క్రమశిక్షణగా డ్యూటీ చేసేవారు. ప్రతి ఎంప్లాయీస్ దగ్గర మర్యాదపూర్వకంగా నడుచుకోవడం కానీ, డ్యూటీ విషయాల్లో ఏ ఒక్కరికి ఇబ్బంది పెట్టకుండా మ్, మంచిగా చూసుకునే విషయంలో కానీ ప్రతిదీ క్రమశిక్షణ క్రమశిక్షణ. ఎందుకంటే ఆయన్ని ఫాలోయింగ్ అట్లుంటారు. ఎవరికి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం ఉండదు. ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యుల్లాగా చూసుకునేవారు. ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నారంటే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అలాంటి మా ఒక ఎంప్లాయీ మళ్ళీ మాకు దొరుకుతారా అనేది లేదు. మా మంచి మంచి విష మంచి విషయాలు చెప్పేవారు. ఒక డ్రైవర్ అంటే గొప్పగా నడుచుకోవాలి, ఆఫీసర్ దగ్గర ఎట్లా మాట్లాడాలి, ఉద్యోగాల్లో ఆబ్సెంట్ కాకుండా మంచిగా ఉంటే మన ఫ్యామిలీ బాగుంటుందని మంచి మాటలు చెప్పేవారు. అదేవిధంగా ఈరోజు ఆ, ఆయన కోసం మా ఎంప్లాయీస్ తరపున, ఎంప్లాయీస్ యూనియన్ తరపున ప్రతి ఒక్కరూ ఆయన కోసం ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక ఒక వెళ్ళిపోతారని ఒక బాధ ఉంది. ఆ, మళ్ళీ అదే కాకుండా వెళ్ళినందుకు బాధ ఉంది. వెళ్ళినా కానీ ఆయన హ్యాపీగా ఫ్యామిలీతో బాగుండాలని ఇక్కడ ముప్పై సంవత్సరాలు కష్టపడ్డారు. ఇంకా ఇంకున్న జీవితం మాత్రం ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని, ఇక్కడ ఎంత హ్యాపీగా ఉన్నారో ఫ్యామిలీతో కూడా అంతే బాగుండాలని కోరుకుంటున్నాం. మా యూనియన్ తరఫున, ఎంప్లాయీస్ యూనియన్ తరఫున నేను, మా ఈ జి రమణ, జై కుమార్, తదితరులు ముఖ్య నాయకులు అందరూ పాల్గొన్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇదే విధంగా ఆయన కూడా హ్యాపీగా ఉండాలి. ఈ అరవై సంవత్సరాలు జాబ్ చేసి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మా బలరామమూర్తి గారు, అదేవిధంగా డిపో సెక్రటరీ కరుణాకర్ అన్న గారు, వీళ్ళందరూ ప్రోత్సాహంతో డిపోలో మా ఎంప్లాయీస్ యూనియన్ తరఫున డ్రైవర్లు అందరూ హ్యాపీగా ఉన్నారు. అదే మన ఎంప్లాయ్ రాయప్ప సార్ కూడా అదే యూనియన్లో ఉన్నారు, ఎంప్లాయీగాను ఉన్నారు, ప్రతిదీ మాకు తోడు నీడగా ఉన్నారు. ఈరోజు రిటైర్మెంట్ జరిగిన రిటైర్డ్ అయినందువలన మేము బాధపడుతున్నాం. ఇలాంటి యూనియన్లో మళ్ళీ ఇలాంటి మంచి వ్యక్తులు ఉండాలని, రావాలని కోరుకుంటున్నాం.